సింగరేణి CMD బలరామ్ని Tree Man of Telangana award వరించింది. దేశంలో పర్యావరణ పరిరక్షణకి కృషి చేస్తున్న ప్రభుత్వ, ప్రైవేట్ రంగ దిగ్గజ కంపెనీలు, అందులోని ప్రభావశీల వ్యక్తులకు గ్రీన్ మ్యాపుల్ సంస్థ ప్రతి ఏడాది అవార్డులను అందిస్తుంది. ఈ ఏడాది సింగరేణి సీఎండీకి ప్రముఖ గ్రీన్ మ్యాపుల్ ఫౌండేషన్ ప్రతినిధులు హైదరాబాద్లో అవార్డును ప్రదానం చేశారు. స్వయంగా 18,000కు పైగా మొక్కలు నాటడం సహా 6 జిల్లాల్లో 35 చిన్న అడవులను సృష్టించినందుకు అవార్డును అందించిన సంస్థ ప్రకటించింది. ప్రతి అడుగు పచ్చదనం అన్న నినాదంతో సింగరేణిలో మొక్కలు నాటే యజ్ఞం కొనసాగిస్తున్నామని సీఎండీ బలరాం తెలిపారు. సింగరేణి వ్యాప్తంగా ఎక్కడ ఖాళీ స్థలం కనిపించినా మొక్కలు నాటాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నామని వివరించారు. ఈ ఏడాది వన మహోత్సవంలో మరో 2,000 మొక్కలు నాటాలని వ్యక్తిగత లక్ష్యాన్ని పెట్టుకున్నట్టు చెప్పారు. కొత్త వాటితో కలుపుకుంటే 20,000 మొక్కలు నాటినట్లు అవుతుందన్న బలరాం కంపెనీలో ఈ ఏడాది 40 లక్షల మొక్కలు నాటేందుకు సిద్దమైనట్టు తెలిపారు. పిల్లల్లో చిన్నతనం నుంచే పర్యావరణ స్ఫూర్తిని పెంచేందుకు వీలుగా సింగరేణి పాఠశాలల్లో పర్యావరణ సిలబస్ బోధిస్తున్నామని, ప్రతి తరగతి గదిలో గ్రీన్ కెప్టెన్లను నియమించి పర్యావరణ పరిరక్షణపై అవగాహన పెంపొందిస్తున్నట్టు బలరాం వెల్లడించారు.